Telangana CM Revanth Reddy Davos పర్యటన విజయవంతమైంది. 3 రోజుల పర్యటనలో 200 సంస్థలతో సంప్రదింపులు జరపగా 40,232 కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు చేసుకుని తెలంగాణ కొత్త రికార్డు నెలకొల్పింది. గత ఏడాది దావోస్లో తెలంగాణ రాష్ట్రం సాధించిన పెట్టుబడుల మొత్తం కంటే ఇది రెండింతలు కావటం గమనార్హం. Adani Groups, JSW, Webworks, Tata Technologies, BL Agro, Surgical Instruments Group Holdings, Godi Energy, Aragen Life Sciences, Innovera Pharmaceuticals, Q Centrio, Systra, Uber, O9 Solutions తదితర కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి సంసిద్ధతను వ్యక్తం చేశాయి. దావోస్లో సీఎం రేవంత్ రెడ్డి వివిధ ఫోరంలలో మాట్లాడారు. చిన్న, సన్నకారు రైతుల పక్షాన నిలబడాలని ప్రపంచ దిగ్గజ కంపెనీలకు పిలుపునిచ్చారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చే ప్రక్రియకు సహకరించాలని కోరారు. మరో సదస్సులో మాట్లాడుతూ హైదరాబాద్ను ఆసియా మెడికల్ టూరిజం రాజధానిగా మార్చడానికి హెల్త్ కేర్ను సాఫ్ట్వేర్తో సమ్మిళితం చేయాలన్నారు. ఖరీదైన హెల్త్ కేర్ సేవల ఖర్చులను తగ్గించేందుకు అమెరికా, యూరప్ దేశాలు పనిచేస్తున్నాయని తెలిపారు. హెల్త్ కేర్ సేవలను అందరికీ అందుబాటులో ఉంచేందుకు అధునాతన వైద్య సేవలను ప్రతి మారుమూల ప్రాంతాల ప్రజలకు చేరుకోవడానికి డిజిటల్ సాంకేతికను ఉపయోగించాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రితో సమావేశమైన భారతీయ పారిశ్రామికవేత్తలు, గ్లోబల్ బిజినెస్ లీడర్లందరూ తెలంగాణలో కొత్త ప్రభుత్వం అనుసరించిన వ్యాపారం స్నేహ దృక్పథానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు. దావోస్కు రావడం, ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన వ్యాపారవేత్తలను కలుసుకోవటం సంతోషంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అభివృద్ధితో పాటు సంక్షేమం అందించాలంటే పెట్టుబడులు, వృద్ధి కలిసి రావాలి. తెలంగాణకు పెట్టుబడులను ఆకర్షించేందుకు నిరంతరం మా ప్రయత్నం కొనసాగుతోంది. పారిశ్రామికవేత్తలందరూ హైదరాబాద్కు రావాలి అని స్వాగతం పలికారు.